హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మరొక స్టోరీతో మీ ముందుకి వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ స్టోరీ ఏమిటంటే మామిడి చెట్టు జామకాయ. మామిడి చెట్టుకి జామకాయ ఏమిటి అనుకుంటున్నారా? స్టోరీలోకి వెళ్ళిపోదాము. ఒక పచ్చని ప్రదేశం ఉంటుందన్నమాట. అక్కడ ఎంతో సరదాగా ఉంటారు. అయితే ఒక పిల్లవాడు పండగలకని వాళ్ళ ఊరు వస్తారనమాట. వస్తే వాళ్ళు అంటారు, పిన్ని అక్కడ మామిడి చెట్టు చాలా పెద్దదిగా ఉంది కదా, అక్కడికి వెళ్ళి కాయలు తెంపుకోవచ్చా అనేసి వాళ్ళ పిన్నిని అడుగుతారు. వాళ్ళ పిన్ని అంటుంది, వద్దురా, ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్ళకు, అయినా ఆ చెట్టు దగ్గరికి వెళితే అక్కడ ఒక దెయ్యము ఉంటుంది, అది మనల్ని చంపేస్తుంది, ఆ ప్లేస్కి వెళ్ళవద్దు అనేసి అంటారు. ఎందుకు వెళ్ళవద్దు, అక్కడికి బోల్డన్ని మామిడికాయలు ఉంటాయి కదా, చాలా పెద్ద చెట్టు ఉంది, అక్కడ చూడు కాడు కూడా పచ్చగా ఉంది, అదేంటి కాడు అలా పచ్చగా ఉందేమిటి అనేసి అంటే, నువ్వు అసలు అటు చూడొద్దురా, ముందు ఇటు పద, నిన్ను నేను అనవసరంగా తీసుకొచ్చాను, నువ్వు ఇక్కడ వీళ్ళతో ఆడుకుంటే ఉండు, లేకపోతే నేను తెల్లవారి మీ ఇంటికి తీసుకెళ్ళిపోతాను అనేసి అంటే, నాకైతే ఇక్కడేం నచ్చలేదు, ఆ చెట్టుకెళ్ళి మామిడికాయలు తెంపుతానంటే ఒప్పుకోవు, అక్కడ మా ఇంటి దగ్గర అయితే ఎన్ని కాయలు ఉంటాయో తెంపుకునే వాళ్ళమి, నేను వెళ్ళిపోతాను, నన్ను తెల్లవారి దించే పిన్ని. సరేరా తెల్లవారి దించేస్తాను, కానీ అటువైపు చూడకు, పద మనము లోనికి వెళ్ళిపోదాము అనేసి లోనికి తీసుకెళ్ళిపోతుంది. అగో తమ్ముడు చెల్లెలు అటువైపు ఆడుకుంటున్నారు కదా, అక్కడ వెళ్ళి ఆడుకో అనేసి అంటారు. సరే అనేసి అక్కడ ఆడుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళ తమ్ముడితో అంటారు, ఎందుకురా మామిడి చెట్టుకి దగ్గరికి వెళ్ళొద్దు అని. ఒరే అది పేరుకే మామిడి చెట్టురా, దాని నిండా జామకాయలే ఉంటాయి. అదేంటి మామిడి చెట్టుకి జామకాయలు? అదంతా ఒక పెద్ద స్టోరీరా బాబు, ఆ స్టోరీ కానీ చెప్పాననుకో నువ్వు ఇప్పుడే వెళ్ళిపోతాను అంటావు, అంత భయంకరంగా ఉంటుంది ఆ స్టోరీ. ఏంటి నాకేమైనా జడిపిస్తున్నారా మీరు? వెళ్ళని వెళ్ళిపోని, నేనైతే తెల్లవారి వెళ్ళిపోతానుగా అనేసి అంటారు. సరే సరే సాయంత్రం అయిపోయింది, 8 అయితే మటుకు మనం బయటనే ఉండకూడదు, ఇప్పుడు టైం చూస్తే 6 అయిపోతుంది, పద మనం లోనికి వెళ్ళిపోదాం అనేసి లోనికి వెళ్తారు. వెళ్ళేసరికి అప్పుడు ఆ ఊళ్ళో ఉన్నవాళ్ళు అందరూ 8 అయ్యేసరికి లోనికి వెళ్ళిపోయి తలుపులు అవి వేసేసుకుంటారు. నిద్ర పట్టని వాళ్ళు నిద్ర మాత్రలు వేసుకొని మరీ పడుకుంటారు. అలా కష్టపడి అక్కడ ఉండే బదులు వెళ్ళిపోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ వాళ్ళకి అక్కడ తప్ప మరి ఎక్కడ ఇల్లు కూడా వాళ్ళకి తక్కువ రేటుకి దొరకటం లేదు. ఇక్కడ ఇల్లులు అయితే తక్కువగా దొరుకుతున్నాయి. వీళ్ళందరికీ తెలిసిన వల్ల ధైర్యంగా పడుకొని ఉండిపోతున్నారు.
అలవాటు లేని వాళ్ళు నిద్ర మాత్ర వేసుకొని అలవాటు చేసుకునేలా చేసుకుంటున్నారు. అలా 8 అయ్యేసరికి వీళ్ళందరూ తినేసి పడుకుని పోతారు. అయితే ఆ చెట్టుకి కళ్ళు వస్తాయి. కళ్ళు వచ్చి ఒక కంటిలోని వాటరు చెరువు వల్లే అలా పడుతూనే ఉంటుంది. ఇంకోటి పెద్ద కన్ను చేసుకొని ఇటు అటు చూస్తూ ఉంటుంది. అయితే ఈ పిల్లవాడు పడుకుందాం అనుకున్న నిద్ర రాదు. వాళ్ళ పిన్ని నిద్ర మాత్రలు ఇచ్చి వేసుకొని చెప్పడంతో వేసుకోకుండా పక్కన పెడతారు. అయితే ఏమిటి ఇక్కడ జరుగుతున్న సంగతి ఒకసారి తెలుసుకోవాలని వేసుకున్నట్లు నటించి పడుకుని పోతారు. తర్వాత అక్కడ ఏడుపు వినిపిస్తూ ఉంటుంది. తను మెల్లిగా డోరు తీసుకొని బయటికి వస్తారు. అక్కడ ఏడుస్తూ కళ్ళు చూసి అక్కడ ఒక పిల్లవాడు వస్తున్నాడని అవి ఆ కళ్ళు అలాగా మాయమైపోతాయి. అక్కడ ఒక వింత ఆకారము గెంతుతూ కనిపిస్తుంది. ఈలోగా ఉరుములు బాగా విపరీతంగా వస్తాయి, కానీ వర్షం చుక్క కూడా ఉండదు. అయితే ఆ అబ్బాయి అలా వస్తూ ఉంటాడు. దగ్గరికి వస్తూ ఉండేసరికి అక్కడ ఉరుములు తనకి నువ్వు ఇటు ఇక్కడికి రావద్దు వెళ్ళిపో అన్నట్లుగా ఉరుముతూ ఉంటుంది సౌండ్. అయినా ఆ పిల్లవాడు దగ్గరికి వస్తారు. వచ్చేసరికి ఆ చెట్టు దగ్గర ఒక వింత ఆకారం కనిపిస్తుంది. ఏమిటి ఇది, మామిడి చెట్టుకి జామకాయలు ఎందుకున్నాయి అనేసి అంటే అప్పుడు చెప్తారు, ఇది ఒక ఋషి శపించారు. మామిడికాయలు అయితే పిల్లలు వచ్చి తెంపుతూ ఉంటారు. అదే మామిడి చెట్టుకి జామకాయలు ఉంటే అందరూ భయంపడి రారు. ఎందుకంటే ఇక్కడ కొన్ని ఆత్మలు చనిపోయి ఉన్నాయి. ఒకసారి ఆ కారు మీద నుంచి వచ్చిన వాళ్ళు అలాగే ఈ ఆత్మల వల్ల కారు ఇక్కడ గుద్దుకొని వాళ్ళు చనిపోయి ఆత్మలుగా మారిపోయారు. ఇక్కడికి ఎవరైనా వచ్చినా వాళ్ళు చనిపోయి ఆత్మలుగా మారుతారు అనేసి అంటారు. మరి మారుతారు అంటే మరి నువ్వు ఎలా నాకు స్టోరీ చెప్తున్నావు అనేసి అంటారు. హహహహ, నేను స్టోరీ చెప్తున్నాను అంటే నేను కూడా ఆత్మనే కదరా అనేసి అంటారు. నువ్వు ఆత్మవా? మరి నాకెందుకు స్టోరీ చెప్తున్నావు? నువ్వు మరి ఎందుకు జామకాయలు మామిడికాయ స్టోరీ ఇలా చెబుతున్నావు ఏంటి అనేసి అంటే, ఒరేయ్ మామిడికాయలు జామకాయలు కాదురా, మామిడి చెట్టుకి జామకాయలు, ఓకేనా? అదే అదే ఓకే ఓకే, అందుకే మా పిన్ని ఇటు చూడొద్దు అన్నది, నేను అనవసరంగా వచ్చినట్లుగున్నాను. ఒరే వచ్చావు కానీ అసలు ఎందుకు ఈ చెట్టుకి ఇలాగ అవుతుంది, ఇదైనా చెబుతావా? చెబుతానురా. ఒక అమ్మాయి వచ్చి ఇక్కడ ఉరేసుకుని చనిపోయింది. అది దెయ్యం అయిపోయి ఒక్కొక్కరిని చంపేస్తుంది. అప్పుడు ఒక ఋషి చిన్నపిల్లలు చాలామంది మామిడికాయ కని వచ్చి తెంపడం ప్రారంభిస్తుంటారు. అప్పుడు ఒక ఋషి వచ్చి ఈ చెట్టుకి జామకాయలు అవ్వాలి, అప్పుడు ఎవరు ఇక్కడికి రారు అనేసి అంటారు. దానితోని ఈ మామిడి చెట్టుకి జామకాయలు అవుతాయి. ఈ సంగతి తెలిసిన వారు ఎవరు ఇక్కడికి రారు అనేసి అంటారు. అలాగా నేను వచ్చాను కదా, నన్ను చంపేస్తావా? చంపేస్తాను. ఈలోగా ఉరుములు పారిపో పారిపో, లేకపోతే చంపేస్తే పారిపో అంటే సౌండ్ చేస్తుంటే, ఓ నాయనో ఇది చూస్తే భయంకరంగా తయారైపోయింది, దెయ్యంలా ఉంది అనేసి పారిపోతూ ఉంటారు. ఒరే ఆగురా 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 అనేసి ఆ దెయ్యము వస్తూ ఉంటుంది. కానీ ఆ పిల్లవాడు పరిగెట్టుకొని అక్కడ ఉన్న గుడి దగ్గరికి పరిగెట్టుకొని వచ్చేస్తాడు. వచ్చేయడంతో ఈ దెయ్యము ఆ చెట్టు నీడ దాటి బయటికి రాలేకపోతుంది. అలాగ మళ్ళీ చెట్టు దగ్గరికి వెళ్ళిపోతుంది. ఈలోగా అక్కడికి ఒక వ్యక్తి వచ్చి, నువ్వు ఇక్కడికి రాకూడదు అని తెలిసినా వచ్చావు, అదిగో ఆ బోర్డింగ్ దగ్గర శుభ్రంగా స్నానం చేసి ఇక్కడ గుడి దగ్గర ఉన్న బొట్టు పెట్టుకొని మీ ఇంటికి వెళ్ళిపో అనేసి అంటారు. ఇంతకీ మీరు ఎవరండి? <laughs> నేను కూడా దెయ్యమే బాబు, కాకపోతే మంచి దెయ్యాన్ని, మీ అందరినీ రక్షించటానికే నేను ఇక్కడ ఉన్నాను, అందుకే గుడి దగ్గర నాకు అవకాశం దొరికింది అనేసి అంటారు. ఓడి నాయనో నేను తెల్లవారే వెళ్ళిపోతాను అని ఆ బోర్డింగ్ దగ్గరికి వెళ్ళి స్నానం చేసుకుని దేవుడి దగ్గర బొట్టు పెట్టుకుని వెళ్ళిపోతారు. ఆ చెట్టు దగ్గర నుంచి అరుపు వినిపిస్తూ ఉంటుంది. అయితే ఈ దెయ్యం అంటుంది, వద్దు నువ్వు వెళ్ళిపో, నేను ఉరుముగా ఉండి నీకు హెచ్చరిస్తున్నా, నువ్వు అక్కడికి వెళ్ళావు, నేను ఉరుముగా మారి అందరినో కాపాడని చూస్తున్నాను, కొంతమంది రక్షిస్తున్నాను, కొంతమంది రక్షించలేకపోతున్నాను, నిన్నైతే రక్షించగలిగాను, నువ్వు ఇప్పుడు బొట్టు పెట్టుకున్నావు కదా, ఆ ఆత్మ పిలుస్తున్నా నువ్వు పట్టించుకోకు, వెళ్ళిపో, నువ్వు నీ ఇంట్లోకి వెళ్ళిపోయి తలుపు వేసుకొని మీ పిన్ని నిద్రమాత్రలు ఇచ్చుంటుంది కదా, అది వేసుకొని పడుకుని పో అనేసి అంటారు. సరేనండి సరే అండి, నువ్వు వెనక్కి నా కసి కూడా చూడకు, వెళ్ళిపో అనేసి అంటే సరే అనుకొని పరిగెట్టుకొని వెళ్ళిపోయి తన ఇంట్లోకి వెళ్ళిపోయి అక్కడ ఉన్న మాత్ర వేసుకొని పడుకుని పోతారు.